Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే నేను క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అంటే చూపించలేదు మీకు. ఈరోజు డైరెక్ట్ కర్రీ వండుకుంటూ కాసేపు మాట్లాడదామని మీతో, అందుకోసమే నేను ఏం చూపించలేదండి. అయితే ఈరోజు నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. మా వీడియోస్ చూస్తున్న వారందరికీ చాలా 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 thank you అండి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అంటే ఒక పావు సగం వేసుకున్నానండి, ఎందుకంటే ఒక పావు కిలో వరకే క్యాప్సికమ్ తీసుకున్నాను, అందుకోసమే కొంచెం తక్కువ వేసుకున్నాను నేనైతే ఆయిల్. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి అండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను, అలాగే కొంచెం పసుపు వేసుకుంటాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం. ఈ వంట చేస్తుంటే మధ్యలో ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటున్నారండి. గేట్ సౌండ్ అవ్వడం ఇదంతా కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అలాగే ఇదిగో కట్ చేసుకున్నాను క్యాప్సికమ్ ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఇవైతే వేసేసుకుంటాను నేను. అందులో ఒక్కటే రెడ్ అయిపోయిందండి క్యాప్సికమ్, అది కూడా కట్ చేసి వేసాను నేను. చూడండి, ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటాను నేను. ఇదిగోండి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా అంతా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకున్నాము. ఇదంతా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటానండి నేను. చూద్దామండి, క్యాప్సికమ్ అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్నాము.
నేను మీతో మాట్లాడుతూ ఉన్న మాట్లాడదాం అనుకున్నాను, ఎవరో ఒకరు పిలుస్తూనే ఉన్నారండి బయట, డిస్టర్బ్ అవుతుందని నేనే ఇంకా మాట్లాడడం ఆపేసాను. చాలామంది మా వీడియోలు చూస్తున్నారండి, అందుకైతే మీ అందరికీ నిజంగానే చాలా చాలా thank you చెప్తున్నాను. అలాగే చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చితేనే, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసుకున్నాను యూట్యూబ్ కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఎవరికైనా మా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే మా వీడియోలు మీకు నచ్చుతున్నాయని నాకు కూడా అర్థమవుతుంది. అలాగే నా వీడియోస్ కూడా కొంతమందిలోకి వెళ్తాయండి మీరు లైక్ చేయడం ద్వారా, అందుకోసమే చెప్తున్నాను. ఇప్పుడు నేను టమాటా వేసుకున్నానండి. అలాగే ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటానండి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుంటాను. ఇందాక కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు ఇంకా కొంచెం వేసుకుంటున్నాను. ఇదంతా కలిపేసుకుందాం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ సపోర్ట్ లేనిది యూట్యూబ్లో ముందుకు వెళ్ళడం చాలా కష్టం అండి. మీరు చూస్తేనే కదా మాకు కూడా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పోతాయి. మీరు చూడకపోతే మేము ఎంత కష్టపడ్డా అదంతా వేస్ట్ అయిపోతుందండి. అందుకోసం మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, అలాగే మా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటానండి నేను. ఈ టమాటా ఇవన్నీ మగ్గిపోవాలి కొంచెం. కర్రీ చూద్దామండి. చూడండి, క్యాప్సికమ్ అయితే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కళ్యామాకు పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది నేను మొన్న ఇది వీడియో చేసి పెట్టానండి, నా వీడియోలో ఉంది, నా వీడియోలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఆ పొడి, ఆ పౌడర్ నేను ఒక స్పూన్ వేసుకుంటున్నానండి క్యాప్సికమ్ కర్రీలో. చాలా బాగుంటుంది ఈ పొడి వేసుకుంటే. చూడండి, ఒక స్పూన్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఖాళీ క్యాప్సికమ్ అంటే కొంతమంది ఇష్టపడరు, ఇలా ఏదైనా కళ్యామాకు పౌడర్ లాంటిది ఉంటే కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటాను. కర్రీ చూద్దామండి. వావ్, మూత తీస్తేనే గుమ్మగుమ్మలు వచ్చేస్తుందండి స్మెల్. కళ్యామాకు పౌడర్ వేసుకున్నాం కదా, సూపర్ వాసన వస్తుంది. మూత తీస్తేనే తినాలనిపిస్తుంది, ఎమ్మి ఎమ్మిగా వస్తుంది స్మెల్ అయితే, అద్దరిపోతుంది కర్రీ కూడా అద్దరిపోతుందండి. కొత్తిమీర అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము.
చూడండి, కర్రీ అయితే అవుతుంది. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇది నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపిస్తాను మీకు. నేనైతే గ్యాస్ బంద్ చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, మా క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో అండి, యమ్మీ యమ్మీ క్యాప్సికమ్ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.